పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. లూకా శుభవార్త 2వ అధ్యాయము పవిత్ర వచనములు 8 నుండి 12 వరకు. ఆ ప్రాంతమున గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో గొర్రెల మందలను కాయుచూ ఉండిరి. దేవదూత వారి ఎదుట ప్రత్యక్షమాయెను. ప్రభు మహిమ వారిపై ప్రకాశింపగా వారు మిక్కిలి భయభ్రాంతులైరి. దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు. సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను. ఆయన క్రీస్తు ప్రభువు. శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు. ఇది ఏ మీకు ఆనవాలు అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దివ్యవాణి ప్రేక్షకులారా, మరీ ముఖ్యముగా క్రీస్తు సందేశమును ఆలకిస్తూ ఉన్న, వీక్షిస్తూ ఉన్న ప్రియ విశ్వాసులారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ దివ్య నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరము కూడా ధ్యానిస్తూ ఉన్నటువంటి అంశము, ఈనాటి సువిశేష పఠనము మనందరికీ కూడా ధ్యానించమని ఆహ్వానము పలుకుతున్నటువంటి అంశము రక్షకుని రాక వరాల వేడుక. రక్షకుని రాక వరాల వేడుక. ప్రియ సహోదరి సహోదరులారా, రక్షకుని రాక మానవ జాతికి దేవుడిచ్చిన వరాల వర్షము. ప్రియ విశ్వాసులారా, మరికొన్ని రోజులలో మనం క్రీస్తు జయంతి మహోత్సవాన్ని ఘనముగా జరుపుకోబోతూ ఉన్నాం. మరి ముఖ్యముగా ఈ సంవత్సరము క్రీస్తు జయంతి 2025 జూబిలీ వేడుకలు కూడా మనం జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ శుభ సందర్భములో ప్రియ విశ్వాసులారా, మనందరము కూడా ఆ రక్షకుని రాక మనందరికీ కూడా ఏ విధముగా వరాల వర్షాలను కురిపిస్తూ ఉన్నాయో ఒక వేడుకలాగా జరుపుకోవాలి. ఈ యొక్క రక్షకుని రాక వరాల వేడుక అనేది మనందరము కూడా ఈ యొక్క క్రీస్తు జయంతి 2025 సంవత్సరములో ఒక దీవెనకరముగా మారాలి, పొందుకోవాలి అంటే ఈరోజు మనందరము కూడా ధ్యానించాల్సినటువంటి అనేక అంశాలు ఇమిడి ఉంటూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ ద్వారా 2వ అధ్యాయము 8వ వచనములో రక్షణ అనేది దేవుని వరము అని మనకు తెలియజేస్తూ ఉన్నది. రక్షణ అనేది దేవుని వరము ప్రియ విశ్వాసులారా. మరి ఆ రక్షకుడు ఎందుకు ఈ లోకములో మానవుడిగా జన్మించాడు? ఆ లోక రక్షకుడు ఆ పరలోకమును వీడి ఈ భూలోకములో ఎందుకు కాలు మోపుతూ ఉన్నాడు? ప్రియ సహోదరి సహోదరులారా, అనేక అంశాలు ఉంటూ ఉన్నాయి. ఎందుకు ఆ లోక రక్షకుడు ఈ లోకములో మానవుడిగా జన్మించాడో అనేక విషయాలు, ప్రధానమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి ప్రియులారా. అందులో ఈరోజు మనం మూడే మూడు విషయాలను ధ్యానం చేద్దాం. కాబట్టి ముందుగా ప్రియ సహోదరి సహోదరులారా, రక్షకుని రాక ప్రేమను పంచి మనలను రక్షించటానికి. ఎందుకు ఆ రక్షకుడు ఆ పరలోకమును వీడి ఈ యొక్క భూలోకములో ఆ పశువుల పాకలో మరే తల్లి గర్భమున జన్మిస్తూ ఉన్నాడు అంటే ప్రేమను తన ప్రజలకు పంచటానికి. అనగా ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క సమాజంలో, మన యొక్క కుటుంబంలో, మన చుట్టుపక్కల మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, తెలుసుకొని ఉంటూ ఉంటాం. ఏమిటి అంటే, ఒక తల్లి తన బిడ్డను నవమాసాలు మోసి ఆ బిడ్డను కని పెంచి ప్రయోజకులను చేస్తూ ఆ బిడ్డ యొక్క ఆలనా పాలన అచ్చట ముచ్చట అన్నీ కూడా తీరుస్తుంది.
తను పస్తుండి కూడా తన బిడ్డ యొక్క కడుపు నింపుతూ ఉంటుంది. తను చనిపోతూ ఉన్నా అని తెలిసినా కానీ ఆ బిడ్డను రక్షిస్తూ ఉంది. ఎందుకు అంటే ఆ తల్లికి ఆ బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమ, విలువ కట్టలేని ప్రేమ, అమోఘమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఉండబట్టే ఆ తల్లి అంత త్యాగము చేసి ఆ బిడ్డను ప్రయోజకులను చేస్తుంది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మనం యోహాను శుభవార్త 3వ అధ్యాయము 16వ వచనములో వాక్యాన్ని చదువుతూ ఉన్నాం. దేవుడు కూడా ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుడిని ఈ లోకానికి పంపుతూ ఉన్నాడు. చూడండి ప్రియుల, ఎందుకు ఆ రక్షకుడు ఈ లోకములో కాలు మోపుతూ ఉన్నాడు అంటే, ఇదిగో ఆ రక్షకుని రాక మనకు తెలియజేసేది దేవుని ప్రేమను తెలియజేస్తూ ఉన్నది. దేవుని యొక్క అపారమైనటువంటి షరతులు లేనటువంటి ప్రేమను మనకు తెలియజేస్తూ ఉన్నది. అందుకే తన ఏకైక కుమారుడిని ఈ లోకానికి పంపుతూ ఉన్నాడు. ఆ క్రీస్తు ప్రభువు కూడా మనలను ప్రేమిస్తూ ఉన్నాడు ప్రియులారా. మనల్ని ప్రేమించాడు కాబట్టే మనలను రక్షించటానికి, మన పాపములను క్షమించటానికి, మన పాపములను ప్రక్షాళన చేయటానికి ఆయన తన యొక్క రక్తమును చివరి బొట్టు వరకు చిందించటానికి కూడా వెనుకంజ వేయలేదు. చూడండి ప్రియ విశ్వాసులారా, ఆ దేవుని ప్రేమ విలువ కట్టలేనిది, తల్లి ప్రేమ కంటే ఎన్నో రెట్లు అధికమైనది. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను నన్ను రక్షించటానికి, నిన్ను నన్ను పాపపు ఊబి నుండి పవిత్రతలోకి నడిపించటానికి, నిన్ను నన్ను పాతాళములోకి పోతున్నటువంటి నిన్ను నన్ను పరలోకములో చేర్చటానికి మన కొరకు ఆయన ప్రేమామయుడుగా ఈ లోకములో జన్మిస్తూ ఉన్నాడు. అందుకే రక్షకుని రాక ప్రియ విశ్వాసులారా వరాల వేడుక, వరాల వర్షం. ఆ రక్షకుని రాక ప్రేమను పంచే, ఈ లోకములో మన రక్షించే ఏకైక సందేశము ప్రియ విశ్వాసులారా. అందుకే ప్రేమ మనిషిని కదిలిస్తుంది, ప్రేమ మనిషికి ప్రాణం పోస్తుంది, ఆ ప్రేమ అందరినీ నడిపిస్తుంది. ఆ ప్రేమ మానవ జాతిని లేదా మానవత్వాన్ని నిలబెడుతూ పెంచుతూ ఉంటుంది ప్రియుల. ఆ ప్రేమ లేకపోతే ఈ లోకంలో ఏది కూడా ఉండదు. ఆ ప్రేమ ఉండబట్టే ఇన్ని ప్రశాంతమైన జీవితాలు జీవిస్తూ ఉన్నాం. ఆ ప్రేమ లేని చోటే అనేకమైనటువంటి అల్లరులు, అనేకమైనటువంటి గొడవలు, అనేకమైనటువంటి తగాదాలు, హత్యలు, అనేకమైనటువంటి వివాదాలు ప్రియ విశ్వాసులారా. అందుకే క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ అవధులు లేని ప్రేమ, షరతులు లేని ప్రేమ, విలువ కట్టలేని ప్రేమ. ఆ ప్రేమను మనం పొందుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఆ ప్రేమకు మనం పాత్రులు కావాలి. అందుకే రక్షకుని రాక ప్రేమను పంచి మనలను రక్షించే ఒక గొప్ప వేడుక, వరాల వర్షము ప్రియ సహోదరి సహోదరులారా. ఇది మొట్టమొదటిది మనం ధ్యానం చేస్తూ ఉన్నది. రెండవది ప్రియ సహోదరి సహోదరులారా, రక్షకుని రాక పాపము నుండి పవిత్రత వైపు నడిపిస్తుంది. ఆ రక్షకుడు ఈ లోకానికి ఎందుకు వస్తూ ఉన్నాడు అంటే రెండవ ప్రధానమైనటువంటి కారణము మానవులను పాపము నుండి విముక్తులను చేసి పవిత్రత వైపు నడిపించటానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషిలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి జబ్బు, భయంకరమైనటువంటి ఆ యొక్క వ్యాధి ఏమిటి అంటే పాపము. ప్రియ విశ్వాసులారా, ఆ పాపము అనే జబ్బుకు, పాపము అనే వ్యాధికి ఔషధము, మందు, లేహ్యము ఏమిటి అంటే క్రీస్తు ప్రభువే. క్రీస్తే పాపం అనే వ్యాధికి మందునిచ్చే పరమ వైద్యుడు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే క్రీస్తు ప్రభు అంటూ ఉంటాడు సువార్త పట్టణాల్లో, వ్యాధిగ్రస్తులకే కాని వైద్యుడు, ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరము లేదు అని. ప్రియ సహోదరి సహోదరులారా, మరొక సందర్భంలో క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, నేను పాపులను రక్షించటానికి వచ్చాను కానీ నీతిమంతులని కాదు. ఎందుకు అంటే ఆ నీతిమంతులు ఆల్రెడీ దేవునితో ఆ పుణ్యము వైపు ఉంటూ ఉన్నారు. ఆ రక్షకుడు ఈ లోకానికి ఎందుకు వస్తూ ఉన్నాడు అంటే ఇదిగో ఇదే కారణము ప్రియ సహోదరి సహోదరులారా, నేను పాపులను రక్షించటానికి వచ్చాను అని అంటూ ఉన్నాడు. ఈ రోజున నీవు నేను కూడా ఈ యొక్క సంవత్సరము క్రిస్మస్ పండుగలలో, క్రీస్తు జయంతి వేడుకలలో మనం పాల్గొంటూ ఉన్నాము అంటే మన పాపమును విడనాడి పాల్గొనాలి. మన యొక్క వ్యాధిని నయం చేసే ఆ యొక్క ఔషధాన్ని మనం పొందుకోవాలి ప్రియ విశ్వాసులారు. అది శారీరకమైనటువంటి వ్యాధి కాకపోవచ్చు, అది ఆత్మీయమైనటువంటి వ్యాధిగా ఉండవచ్చు, అనగా పాపము ప్రియ విశ్వాసులారు. అందుకే ఈ యొక్క క్రీస్తు జయంతి మహోత్సవము పండుగ రోజులకు దగ్గరగా ఉంటున్నటువంటి మనము, ఈ జూబిలీ సంవత్సరములో ఉంటున్నటువంటి మనము ఆ క్రీస్తు రాకకి సిద్ధముగా ఉండాలి ప్రియ విశ్వాసులారు. సిద్ధముగా ఉండాలి అంటే పాపము నుండి పవిత్రత వైపు నడవటానికి మనం సంసిద్ధులుగా ఉండాలి. అనగా రక్షణ పొందే బిడ్డగా, రక్షణ పొందుకునే కుటుంబముగా ఉండాలి. జక్కయ్య చూడండి ప్రియ సహోదరి సహోదరులారు, ఆ పట్టణములో ఉన్నటువంటి అందరికంటే అధికుడు, డబ్బు కలవాడు, మంచి ఉద్యోగం కలిగినటువంటి వాడు, కుటుంబం ఉన్నటువంటి వాడు. కానీ అన్నీ ఉన్నా కానీ తన కుటుంబంలో రక్షణ లేకపోతూ ఉంది, మనశ్శాంతి లేకపోతూ ఉన్నది. ఎందుకంటే పాపముకి అంటి పెట్టుకొని ఉంటూ ఉన్నాడు ప్రియ విశ్వాసులారు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు ఆ కుటుంబంలో అడుగు పెడుతూ ఉన్నాడు, ఎప్పుడైతే ఆ జక్కయ్య ప్రభువా నేను పాపిని, నేను ఎవరికైతే మోసం చేశానో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 రెట్లు అధికంగా నేను వారికి చెల్లిస్తాను అని పశ్చాత్తాప పడుతూ ఉన్నాడో, ప్రభు ఏమంటూ ఉన్నాడండి? నేడే ఈ ఇంటికి రక్షణ వస్తూ. చూడండి, ఆ ఒక్క జక్కయ్య పశ్చాత్తాపం వలన ఆ కుటుంబం అంతా కూడా రక్షణ పొందుతూ ఉన్నది, ఆ కుటుంబం అంతా కూడా పరిహరించబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు నేను కూడా మన కుటుంబము కూడా రక్షణ పొందుకునే కుటుంబంలాగా ఉండాలి. క్రీస్తు రాక నిన్ను నన్ను దేవుని వైపు అనగా పవిత్రత వైపు నడిపించాలి, నడిపిస్తుంది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏమని సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు? యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనములో, చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూచిరి. చూడండి ప్రియులారా, చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూస్తూ, అనగా అప్పటి వరకు కూడా బిక్కుబిక్కుమంటూ చీకటిలో మ్రగ్గిపోతూ, పాపములో మ్రగ్గిపోతూ, పాపము సుడిగుండములో ఉంటున్నటువంటి ఆ జనము గొప్ప వెలుగు. ఏమిటా వెలుగు? ఈ లోకానికి నేనే వెలుగు అని పలికినటువంటి ఆ క్రీస్తు ప్రభు. ప్రియ సహోదరి సహోదరుల, ఈరోజు మనందరము కూడా ఆ గొప్ప వెలుగు అనగా ఆ గొప్ప వేడుక అనే వరాన్ని మనం పొందుకోవాలి.
ఆ వరాలను, ఆ దీవెనలను మనం పొందుకోవాలి అంటే ఆ చీకటి నుండి విముక్తులు గావించబడాలి. ఇంకా తర్వాత వచనములో అంటూ, గాఢాంధకారము క్రమ్మిన త్రావును వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించును. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, గాఢాంధకారములు అనగా చీకటి కమ్మినటువంటి అటువంటి తావులో వసిస్తున్నటువంటి ఆ ప్రజలు, అనగా వెలుగు ప్రవేశించలేనటువంటి దాక్కుంటూ ఉన్నటువంటి, అనగా పాపములు కూరుకొని పోయినటువంటి ఆ ప్రజల పైన ప్రకాశవంతమైనటువంటి దేదీప్యమానమైనటువంటి జ్యోతి ప్రకాశించబోతూ ఉన్నది అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజున నీవు నేను కూడా ప్రియ సహోదరి సహోదరు, పాపమనే చీకటి నుండి విడుదల పొందుకొని పవిత్రత అనే వెలుగును మనం పొందుకోవాలి. ఆ వెలుగును మనం పొందుకోవాలి అంటే ఇదిగో ఈ క్రీస్తు జయంతి రోజులలో దగ్గరలో ఉన్నటువంటి మనము మన పాపపును విడనాడాలి. ఆ పాపము నుండి మనం రక్షించటానికి ఆ రక్షకుడు ఈ లోకానికి అన్నీ వీడి తనను తాను రిక్తును చేసుకొని వస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడవ గొప్ప అంశము, రక్షకుని రాక స్వస్థత ఇవ్వటానికి. ఎందుకు ఈ లోకంలో ప్రభువు ఆ రక్షకుడు వస్తూ ఉన్నాడు ఆ పరలోకముని వీడి అంటే మూడవది ఇదే ప్రియ సహోదరి సహోదరులారా. ఆ రక్షకుడు రాక ఎందుకు అంటే స్వస్థతలు ఇవ్వటానికి, అనేక మందిని స్వస్థపరచటానికి, అనేక మందిని విడుదల చేయటానికి, అనేక మందికి అద్భుతాలను ఇవ్వటానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ రక్షకుడు ఈ లోకానికి వస్తూ ఉన్నది ఇవన్నీ మనకు అనుగ్రహించటానికి. మరి ఈ రోజున నీవు నేను ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ప్రభువు, ఆ లోక రక్షకుడు ఆ పరలోకముని వీడి ఈ భూలోకములోకి అడుగు పెడుతూ ఉండగా మనం ఆ అద్భుతాలను పొందటానికి సంసిద్ధముగా ఉన్నామా, ఆ స్వస్థత పొందటానికి సంసిద్ధముగా ఉన్నామా అని ప్రతి ఒక్కరము కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి మనందరికీ కూడా ప్రభు వాగ్దానం చేస్తూ మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ రక్షకుడు ఈ లోకానికి వస్తూ ఉన్నాడు అంటే స్వస్థతలను ఇవ్వటానికి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ క్రీస్తు ప్రభు అనేక మందికి స్వస్థతను ఇచ్చాడు. ఉదాహరణకి పుట్టిగుడ్డివాడైనటువంటి బర్తమ్మాయికి దృష్టినిస్తూ ఉన్నాడు. ప్రియుల, 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ అంగీ అంచును తాకగానే స్వస్థత పొందుతూ ఉన్నది. 38 సంవత్సరాలుగా కోనేటి వద్ద పక్షవాతముతో బాధపడుతున్నటువంటి రోగిని స్వస్థపరుస్తూ ఉన్నాడు.
అనేక మందికి దయ్యము నుండి విడుదలనిస్తూ ఉన్నాడు. ఇలా ప్రియ సహోదరి సహోదరుల, అనేక మంది స్వస్థతలు పొందుకుంటూ ఉన్నారు. ఆయన రాక స్వస్థతలనిచ్చే గొప్ప వేడుక ప్రియులారా. మరి ఈ రోజున నీవు నేను కూడా మన కుటుంబాలలో కూడా అనేక మంది అనేక దుష్ట శక్తుల నుండి పట్టి పీడింపవచ్చు. అనేక మంది ఆత్మీయ అంధకారంలో ఉండవచ్చు. అనేక మంది అనేక సమస్యలతో సతమతమవుతూ ఉండవచ్చు. అవన్నీ కూడా నీ నుండి దూరం అవ్వాలి అంటే నీవు ఆ రక్షకుని రాకకు దగ్గర అవుతూ ఉండగా ఆయనకు దగ్గరగా జీవించాలి, ఆయన వాక్కుకు దగ్గరగా జీవించాలి. అనగా ప్రార్థన జీవితము జీవించాలి ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఈ సిద్ధపాటు దినాలలో ఉన్నటువంటి మనం ఇంకా సంసిద్ధముగా ఉండటానికి ప్రయాసపడాలి ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఆ రక్షకుడు వరాలు పొందాలి అంటే మనం మంచి విశ్వాసిగా చేయాల్సినటువంటి కర్తవ్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ఈ రోజున మనం ధ్యానం చేద్దాము ప్రియ సహోదరి సహోదరులారా. ఆ రక్షకుని రాక ద్వారా ఆ వరాల వేడుక మనం జరుపుకోవాలి అంటే, ఆ వరాల వేడుకకు మనం భాగస్థులు అవ్వాలి అంటే మంచి విశ్వాసిగా ఉంటే సరిపోదు. ఆ మంచి విశ్వాసిగా ఉండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేయాల్సినటువంటి ఎన్నో ఆత్మీయ కార్యాలు ప్రభు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ రోజున మనం చేయాల్సినది హృదయ శుద్ధిని మనం పొందుకోవాలి. ఆ రక్షకుని రాక వరాల వేడుక మనం జరుపుకోవాలి అంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి ప్రియులారా. మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 8వ వచనములో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుడిని దర్శిస్తారు అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజున నీవు నేను కూడా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. బాప్తిస్మ యోహాను గారు అంటూ ఉన్నారు, ప్రభు మార్గమును సిద్ధము చేయుడని. అనగా హృదయ శుద్ధి మనం గావించబడాలి, హృదయ శుద్ధి మనం కావించబడాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, పాపాన్ని విడనాడి పాపము నుండి పారిపోయి ప్రభువుకు దగ్గరగా జీవించాలి. పాపము నుండి పారిపోవాలి ప్రియులారా, పాపాన్ని విడనాడాలి. అప్పుడే ఆ రక్షకుని రాక మనకు వరాల వేడుకగా మారుతుంది. ఆ కృప అనుగ్రహాలు మనం పొందుకుంటాం. ఇక మూడవది, వాక్యాన్ని విని ఆచరించాలి.
దేవుని వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, ధ్యానించటం మాత్రమే కాదు, ఆ వాక్యానుసారముగా జీవించాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో, యాకోబు లేఖ 1వ అధ్యాయం 22వ వచనంలో వాక్యాన్ని వినేవారిగా మాత్రమే ఉండక ఆచరించే వారిగా ఉండండి అని అంటూ ఉన్నది వాక్యము. ప్రియ విశ్వాసులారా, ఈ రోజున నీవు నేను కూడా వాక్యాన్ని ధ్యానించటం మాత్రమే కాదు, ఆచరించాలి. అప్పుడే మన జీవితాలలో, మన యొక్క కుటుంబాలలో ఆ క్రీస్తు రాక వరాల వేడుకగా మారుతుంది. ఇవన్నీ కూడా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలలో నెరవేరాలి అంటే ప్రార్థనా పరులుగా జీవించాలి. అనునిత్యము ప్రార్థించే బిడ్డలుగా జీవించాలి. ఆ ప్రభు బిడ్డలుగా మనం జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనందరికీ కూడా ప్రభు ఇచ్చే దైవ గొప్ప సందేశము ఇదే, రక్షకుని రాక వరాల వేడుక. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనందరినీ కూడా దేవుడు దీవించాలని, మన కుటుంబాలను ఆశీర్వదించాలని, ఆయుర ఆరోగ్యాలు దయచేయాలని, మరీ ముఖ్యముగా ఈ యొక్క క్రీస్తు జయంతి జూబిలీ వేడుకలలో పాల్గొంటున్నటువంటి మనందరం, క్రీస్తు జయంతి మహోత్సవానికి దగ్గర అవుతూ ఉన్నటువంటి మనం, సిద్ధపడుతున్నటువంటి మనందరికీ కూడా ఆ చినారి దివ్య బాల యేసు దీవెనలు అపారముగా మనకు ఉండాలి అని ఈ యొక్క వాక్యం ద్వారా మనం దేవునికి ప్రార్థన చేసుకుందాం. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ, మీ కుటుంబముల బిడ్డలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.